అందరికీ నమస్కారం. యువగళం రా కదలిరా రెండు కార్యక్రమాలు చాలా విజయవంతం అవ్వడం వల్ల మన వైసీపీ నాయకులు, స్థానిక విజయనగరం జిల్లాలో ఉన్న వైసీపీ నాయకులకి ఏం మాట్లాడాలో పాలుపోక ఏవేవో మాటలు మాట్లాడుతున్నారు. వారు ఆలోచన ఏంటంటే, ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి ఓసీలకు బీసీలకు గొడవ పెట్టాలనేసి ఒక కుతంత్రంతో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని మేము అడుగుతున్నాం, అయ్యా, మరి 2004లో మీరందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మరి శత్రుచర్ల విజయరామరాజు గారిని, సాంబశివరాజు గారు, అలాగే సుజయకృష్ణ రంగారావు గారు ముగ్గురు ఈ విజయనగరం జిల్లాలో నుండే పోటీ చేయించారు మీరు. అప్పుడు మీకు బీసీలు గుర్తు రాలేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. సడన్గా మీకు బీసీల మీద ఎందుకు ప్రేమ వచ్చిందని చెప్పేసి మేము అడుగుతున్నాము. అంతేకాకుండా ఇక్కడ విజయనగరం నియోజకవర్గంలో బీసీలు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇన్నిసార్లుగా మీరు ఓసీ కులానికి ఎందుకు సీట్లు ఇస్తున్నారో మీరు చెప్పగలరా? ఏం మీకు ఇక్కడ విజయనగరంలో బీసీలు ఎవరికైనా సీట్ ఇచ్చే దమ్ము మీకు ఉన్నదా అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. బొబ్బిలిలో మీరు వచ్చి మేము అక్కడికి వచ్చి మేము మాట్లాడతాం, మేము అభివృద్ధి చేసామని అంటున్నారు. గతంలో ఇంకా ఎన్నాళ్ళు అవ్వలేదు. ఏదైతే మరి మీరు జగనన్న కాలనీలో ఓపెన్ చేశారో ఆ రోజే జన సైనికులు మేము అందరం కూడా అక్కడికి వెళ్ళి అక్కడ కాలనీని మేము పరిశీలించడం జరిగింది. అక్కడ జరిగిన అవకతవకలు అవన్నీ అన్నీ కూడా మీ తాలూకా ఎంపీ ఎవరైతే ఉన్నారో బెల్లం చంద్రశేఖర్ గారు, ఆయన దృష్టికి మేము తీసుకుని వెళ్ళడం కూడా జరిగింది. మీరు ఈ వీటిని అభివృద్ధి అని అంటున్నారు. మీరు 6 నెలల క్రితం వేసినటువంటి బొబ్బిలిలో రోడ్లు అన్నీ కూడా గతకలమయం అయిపోయాయి. ఇదేనా అభివృద్ధి? ఒకసారి మీరు ఆలోచించి మాట్లాడండి. పోనీ అంత అంత మాట్లాడుతున్నారు. నిజంగా మీకు అంత దమ్ము ఉంటే బొబ్బిలిలో మా బేబీ నాయన గారి మీద మీరు కానీ లేకపోతే మీ మంత్రివర్యులు కానీ పోటీ చేసే దమ్ముందా అని చెప్పేసి ఈరోజు నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. మీరు ఒక విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఒకే కుటుంబంలోని రాజకీయంగా ఎదగడం బీసీల సాధికారత కాదనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. బీసీ సాధికారత అంటే అన్ని కులాల వారు ఎదుగుదలనే బీసీ సాధికారత అంటారు. ఒకే కుటుంబానికి చెందిన వారు రాజకీయంగా ఎదగడం బీసీ సాధికారత అని మీరు అనుకుంటున్నారేమో, కానీ అది తప్పు అనే విషయాన్ని దయచేసి మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మీరు ఎన్ని కుయుక్తులు పనినా, ఎంత ప్రయత్నం చేసినా ఈ 2024లో మా ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పాటు జరుగుతుంది. తద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి రామరాజ్యం తిరిగి చేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై హింద్.